ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి చాలా బెనిఫిట్గా యూస్ఫుల్గా వీడియో ఉంటుంది. ఇప్పుడు పండగ, దసరా, దివాళీ కోసం చాలా బెనిఫిట్గా ఆఫర్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో డిఫరెంట్ ఆఫ్ యూనిక్ కలెక్షన్ ఉంది మన దగ్గర. మన షాప్లో వచ్చేసి bangles, jewellery, rubber band, hair band, hair clip, C Z one gram gold bangles, jewellery అన్ని వెరైటీ ఒక్క చోటనే దొరుకుతుంది. చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది, wholesale ప్రైస్. ఇక్కడ మొత్తం జెన్యూన్ రేట్ ఉంటుంది. క్లియర్ క్లియర్గా అన్ని క్లియర్ క్లియర్గా వస్తుంది మీకు. ఇంకొకటి మార్కెట్లో కొనుక్కున్న ప్రైస్లో ఈ షాప్లో ప్రైస్ కొనుక్కున్నా మీకు thirty percent twenty percent different వస్తుంది. అన్ని ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. రబ్బర్ బ్యాండ్ ఇక మొత్తం సిక్స్ సెక్షన్ వైజ్గా ఉంటుంది. మీరు చూడండి ఎంత పెద్ద షాప్ ఉంటుంది. దీంట్లో స్టాక్ కానీ మొత్తం ఫుల్ ఉంటుంది. అది ప్లక్కర్ ఇండియన్ ఐటమ్ది, ఇది కొరియన్ ఐటమ్ది, అది వెరైటీస్ ఉంటుంది. ఇక్కడ rubber band, hair band, clip క్లిప్స్లో, అది కాస్మెటిక్స్లో, బ్యాంగిల్స్లో అలగ్ అలగ్ సెక్షన్ ప్రకారం అన్నీ ఉంటుంది. సో మీరు కంపల్సరీగా విజిట్ చేయండి. తప్పకుండా మన షాప్కి విజిట్ చేసి తీసుకోండి. సీజన్కి వస్తాం. ఇంకా ఇది వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. మినిమం ట్రాన్స్పోర్టేషన్ టెన్ థౌసండ్ ఉంటుంది. ఓన్లీ wholesale షాప్ పర్పస్కి ఉంటుంది. షాప్ లొకేషన్ వచ్చేసి Goshamahal, Topkhana Masjid, Hyderabad. ఎక్కడైనా నేను ట్రాన్స్పోర్ట్ చేసి ఇస్తాం. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. One star bangles. So ఈ రోజు మనం మీకు గ్లాస్ బ్యాంగిల్స్ బండల్ ఐటమ్ ఇటువంటి వెరైటీ తీసుకొచ్చినాం. సో ఇక్కడ వచ్చేసి మొత్తం సూపర్ ఫస్ట్ క్వాలిటీ వెరైటీస్ ఉంటుంది. అది వచ్చేసి మొత్తం ఏ, వరలక్ష్మి వ్రతానికి పూజా బ్యాంగిల్స్ చేయడానికి అది యూజ్ అవుతుంది. దీంట్లో కలర్ వచ్చేసి మన దగ్గర ఒక ట్వంటీ కలర్స్ దొరుకుతాయి. అది ప్లేన్ బ్యాంగిల్స్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్కి మొత్తం బండల్ వచ్చేసి. ఈ బండల్లోనూ మాకు మీకు ట్వంటీ ఫోర్ డజన్ బ్యాంగిల్స్ వస్తుంది. సో డజన్ లెక్క ప్రకారం కౌంట్ చేస్తుంటే ఫోర్ ఫైవ్ రూపీస్ అట్లా డజన్ పడతాయి. సో దీంట్లో మీకు కలర్ కూడా దొరుకుతాయి. అది వచ్చేసి మీకు పూజకి, వరలక్ష్మి వ్రతానికి, శ్రావణ మాసంకి, దేవుడికి పె- పెడతారు కదా ఇప్పుడు. సో దీంట్లో ఇవి చాలా బాగా యూస్ అవుతుంది. చాలా మంది క- అడుగుతారు one lakh bangles, two lakh bangles ఇటువంటివి. అది వచ్చేసి మీకు తక్కువ ప్రైస్లో ఎక్కువ బ్యాంగిల్స్ వస్తుంది. దీంట్లో మన దగ్గర కలర్ ఆప్షన్, సైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. Two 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 four two six two eight అన్ని కావాలంటే క్వాంటిటీ మన మన దగ్గర మాత్రమే ఇది దొరుకుతాయి. ఇవి చాలా సూపర్ వెరైటీ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీది. దీంట్లో మీకు ఫస్ట్ క్వాలిటీలో ఇంకా కొంచెం గ్రాండ్గా మంచి కావాలంటే ఈ ఈ విధంగా మాత్రం ఉంటుంది మన దగ్గర మేడం. అది వన్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది దీంట్లో. ఇది మొత్తం ఫుల్ బాక్స్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. దీంట్లో మన దగ్గర కలర్ ఆప్షన్ కూడా ఉంది, డిజైన్ కూడా ఉంటుంది. దీంట్లో సైజ్ కూడా వస్తుంది మీకు two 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 four two six two eight sizes అట్లా ప్యాకెట్ వస్తుంది. మీకు ముప్పై రూపాయలు పడుతుంది. మీరు ఈజీగా సిక్స్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ కూడా అమ్ముకోవచ్చు డైరెక్ట్. చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది ఇప్పుడు ట్రెండింగ్. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి మీకు- మీకు. దీంట్లో అట్లా colour option different different unique కలర్స్లో దొరుకుతాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్నపిల్లలకి కావాలంటే ఇట్లా అట్లాంటివి సేమ్ చిన్నపిల్లలు కూడా దొరుకుతాయి సిక్స్ బాక్స్లో. అవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్లో బాక్స్ వస్తుంది మీకు. మొత్తం బాక్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా చూడొచ్చు, వన్ థర్టీ రూపీస్కి మొత్తం ఫుల్ బాక్సెస్. దీంట్లో మీకు కలర్స్ కలర్ ఆప్షన్, డిజైన్స్ మాత్రం అది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయి మీకు అట్లా. అది మల్టీ కలర్లో యూనిక్. ఇప్పుడు బోనాల్ సీజన్కి అట్లాంటి వెరైటీస్ చాలా బాగా దొరుకుతాయి. చాలా బాగా సేల్, సూపర్ సేల్ ఉంటుంది. చాలా సూపర్ వెరైటీ. అది ట్రాన్స్పోర్ట్ కూడా చేసిస్తాం మీకు. Ten thousand bill video call option కూడా ఉంటుంది ఇక్కడైనా వరల్డ్ వైడ్. అది చాలా సూపర్ వెరైటీ. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చాలా మం చాలా సూపర్ ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత చాలా మంది అట్లా బాక్స్ ఐటమ్ అడుగుతారు. బాక్స్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అది త్రీ థర్టీ రూపీస్కి మొత్తం బాక్స్. అది యాభై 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 ఐదు రూపాయలు డజన్ పడతాయి మీకు. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి డజన్ పడతాయి. దీంట్లో ఆప్షన్ కూడా చాలా యూనిక్ ఉంటుంది. ఇట్లా డిజైన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది దీంట్లో.
ఓకే.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ అట్లా అట్లాంటివి ఐటమ్స్ ఉంటుంది. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ యూనిక్ దొరుకుతాయి మీకు. ఇది మొత్తం ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు దసరా కోసం స్పెషల్గా తెచ్చినాము. ఇటువంటి వెరైటీస్, ఇట్లాంటి డిజైన్. దీంట్లో కలర్ ఆప్షన్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది. ఇది ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఇది ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది దీంట్లో. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చూడండి, రెడ్ ఇటువంటివి యూనిక్ ప్రీమియం వెరైటీ ఉంటుంది. ఇది మొత్తం first quality stone, first quality shining item. మీరు మీకు దగ్గర నుంచి తెలుసు చూస్తే అంటే తెలుస్తుంది ఎంత బాగుంటుంది ఇప్పుడు షైనింగ్. అది మీరు one fifty two hundred rupees sale చేస్తే అంటే మీకు డబల్ టిబం లాభం ఉంటుంది, ప్రాఫిటబుల్ ఐటమ్ ఉంటుంది. ఇవి చాలా బాగుంటుంది. దీంట్లో ఇటువంటి మన దగ్గర వెరైటీస్ చాలా ఉంటుంది. మీరు జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాం ఇటువంటివి. ఇవి చూడండి, ఈ విధంగా మాత్రం డిఫరెంట్ యూనిక్ ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే క్వాంటిటీ ఎన్నిగా తీసుకోవచ్చు. ఈ విధంగా మాత్రం చూడండి ఇట్లాంటివి. అది మొత్తం ప్రీమియం రేంజ్ ఉంటుంది, ప్రీమియం వెరైటీస్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది కదా, ఇటువంటివి కలెక్షన్ ఉంది మొత్తం. ఈ విధంగా మాత్రం చూడండి, సూపర్ వెరైటీ, సూపర్ మోడల్ ఉంది. ఇది మొత్తం ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇంట్లో forty, forty five, fifty, fifty six, eighty, sixty rupees, seventy rupees వరకు ఉంటుంది దీంట్లో డిజైన్ బట్టి.
సో డిజైన్ బట్టి రేట్ మారుతుంది.
దీంట్లో మన దగ్గర ఒక టెన్ కలెక్షన్ ఉంటుంది.
ఓకే
ఈ విధంగా మాత్రం చూడండి, ఇటువంటివి ప్రతి ఒక్క వెరైటీకి డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ మోడల్ ఉంటుంది ఇవి.
ఓకే
అట్లా చూడండి, different different every model different different unique ఉంటుంది.
okay
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంటుంది. ప్రతి ఒక్క వెరైటీ మనది మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు ఇది లోగో నుంచి ఇవి కొత్త ఐటమ్ వచ్చినాయా కంపెనీ నుంచి, అది టూ లైన్ స్టోన్లా కలర్ఫుల్ ఐటమ్. చాలా మంది ఇక్కడ తె- తెలుగు కస్టమర్ మంది, ముస్లిం కస్టమర్ ఎక్కువ యూజ్ చేస్తారు. సింపుల్గా బ్యాంగిల్స్ ట్రెడిషనల్ వేర్లా ప్రీమియం వెరైటీ ఇది. ఈ విధంగా మాత్రం చూడండి ఎంత బాగుంటుంది. అది కటింగ్ ఉంటుంది పక్కన బ్యాంగిల్స్తో, చాలా బాగుంటుంది.
okay
జస్ట్ ఫార్టీ రూపీస్, కేవలం నలభై రూపాయలు పడుతుంది ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి.
ఓకే
ఇవి చూడండి, దీంట్లో కలర్ ఆప్షన్ కూడా దొ- దొరుకుతాయి మీకు. ఇవి అయిపోయిన తర్వాత దీంట్లో ర్యామ్ చాలా మంది కలర్ కాంబినేషన్ అడుగుతారు. ఫుల్ కలర్ వేసుకోమన్నా ఫుల్ కలర్ కాంబినేషన్లో వెరైటీ తీసుకొచ్చినామంటే కలర్ కాంబినేషన్కి అది కలర్ కాంబినేషన్. ఇవి అయిపోయిన తర్వాత ఇది మెటల్ బ్యాంగిల్స్ ఉన్న మన దగ్గర, అది కొంచెం కెమికల్ టైప్లో. సో దీనికి అంటే పాలిష్ పోవు, కలర్ కావు, ఖరాబ్ కావు, ఇది ప్రింట్ పోవు, దీంట్లో ఫిగర్ ఏం ఖరాబ్ కాదు. ఎ- ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. మీరు పరిశాన్ అయిపోతుంది వేసుకున్న తర్వాత ఎన్ని డేస్ వేసుకోవాలి, ఎటువంటి వెరైటీ ఉంటుంది దీంట్లో. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్, ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. దీంట్లో వెరైటీస్ ఉంటుంది మన దగ్గర, చాలా డిఫరెంట్ ఉంటుంది ఇవి. ఈ విధంగా మాత్రం చూడండి ఎంత బాగుంటుంది. దీంట్లో కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. జస్ట్ శాంపిల్గా లిమిటెడ్గా చూపిస్తున్నాం మీకు ఎంతగానో, అది లిమిటెడ్గా. అది వెరైటీ వచ్చేసి చాలా డిఫరెంట్ యూనిక్ ఉంటుంది, చాలా యూస్ యూస్ఫుల్ వెరైటీ ఉంటుంది ఇవి. అది జస్ట్ మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీకు ఫోర్ ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చేసి. మీరు వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కూడా అమ్ముతుంటే డబల్ డబల్ టిబల్ లాభం ఉంటుంది ఇవి. చాలా సూపర్ కోటేబుల్ ఐటమ్.
దీంట్లో చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఉంటుంది. దీంట్లో చిన్న సైజ్ ఉంటుంది, ఒక టూ మంత్స్ వన్ మంత్స్ చిన్నపిల్లలు ఉంటుంది కదా, ప్లాస్టిక్ బ్లాక్ బ్లాక్ గాజులు, బ్లాక్ బ్యాంగిల్స్ ఉంటుంది ప్లాస్టిక్లో. గ్లాస్లో అంటే కొచ్చుకుంటారు కాబట్టి ప్లాస్టిక్ ఉంటుంది. దీంట్లో మన మొత్తం సైజ్ ఉంటుంది, six month eight one month వరకు బేబీకి ఉంటుంది. దీని తర్వాత కలర్ఫుల్ వెరైటీస్ ఉంటుంది. అది thirty rupees, twenty five rupees, forty rupees, thirty five rupees ఇటువంటివి రేంజెస్ ఉంటుంది దీంట్లో. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ ఆఫ్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. మీరు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. దీంట్లో డిజైన్ ప్రకారం ఉంటుంది, ఇట్లా అలగ్ అలగ్ డిజైన్స్, డిఫరెంట్ యూనిక్ డిజైన్ ప్రకారం అలగ్ అలగ్ కలెక్షన్ ఉంది. ఇవి అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి.